నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి మనం అఘోరుల గురించి తెలుసుకున్నాము, తెలుసు అందరికీ. కానీ అఘోరిణీలు దీక్ష ఎలా తీసుకుంటారనేది తెలియదు కదా అండి. ఈ వీడియో చూస్తే మీకు అది కూడా అర్థమవుతుంది. ఒకసారి ఆమెను కూర్చోబెట్టి ఆ కపాలాలు మెళ్ళో వేసండి, అదొక హారం మాట వాళ్ళకి. ఎదురండి మొత్తం హోమం అండి. ఆ ధూప దీపాలతో ఆమెను దీక్షిస్తున్నారటండి, అఘోరిణిగా దీక్షిస్తున్నారు. ఎంత చూడటానికైతే మనకు భయం అనిపిస్తుంది కదండి, కానీ ఆమె ఎంత ధైర్యంగా కూర్చుందండి. ఎందుకంటే శివభక్తురాలు కదా, వాళ్ళు ఇంకన్నిటికి అలవాటు పడి ఉంటారండి. ఎందుకంటే వాళ్ళకి ఇంకేం ఎవరు ఉండరు కదా వెనక ముందు. అందుకని చెప్పి ఆమె చాలా కళ్ళు మూసుకునే ఉందండి, అసలు తెరవట్లేదు. ఆమెకు దీక్ష ఇస్తున్నారటండి. మొత్తం చుట్టూ అంతా వాళ్ళే ఉన్నారు. వాళ్ళ ఎలా ఇవ్వాలో ఆ ప్రకారం ఇస్తున్నారండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.